Bigg Boss హౌస్‌లో ఏం జరుగుతోంది? ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమైనా జరుగుతుందా? అంటే అవుననే తెలుస్తుంది. అయితే ఈరోజు లైవ్‌లో మాత్రం అది పూర్తిగా బయటపడిపోయింది. సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళ ముగ్గురి మధ్య ఏం జరుగుతుందో మనం మాటల్లో చెప్పలేం. అయితే సోనియా ఒక పక్కన నిఖిల్‌ని లైన్‌లో పెడుతూనే మరొక వైపు పృథ్వీకి కూడా క్లోజ్ అయిపోతుంది. ఇక పృథ్వీ కూడా విష్ణుప్రియని కాకుండా ఇక సోనియానే పట్టుకొని తిరుగుతున్నాడు. ముఖ్యంగా నిఖిల్ ఏంటంటే సోనియా విషయంలో యాక్చువల్లీ నిఖిల్ మామూలుగానే అందరినీ ఓదార్చే రకం. యాక్చువల్లీ నిఖిల్ పద్ధతి ఎలా ఉంటుంది అంటే ఎవరైనా ఏడుస్తున్నా, లేకపోతే ఎవరైనా బాధపడుతున్నా, లేదంటే ఎవరైనా క్లోజ్‌గా మాట్లాడినా కూడా తొందరగా కలిసిపోయే రకం నిఖిల్‌ది. కానీ సోనియా దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని అటు తను ప్రేరణకి, అంటే యాక్చువల్లీ నిఖిల్, ప్రేరణ ఇద్దరు కూడా కిరాక్ షో ద్వారా, స్టార్మాలో వచ్చే కిరాక్ షో ఉంది కదా, దాని ద్వారా చాలా క్లోజ్ అనమాట. అంతేకాకుండా వాళ్ళందరూ సీరియల్స్ కింద నుంచి వచ్చిన వాళ్ళు కదా. ఈ సోనియా ఏం చేసిందంటే నిఖిల్‌తో వాళ్ళిద్దరి మీద చాలా నెగటివిటీ పెంచేసింది. దాంతో ఇక దానికి తోడు నిఖిల్‌కి ఏమైందంటే ఎవరితోనైనా దగ్గరికెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు కొంచెం రివర్స్ అవ్వడం, నెగెటివ్ చూపించడం. ఫర్ ఎగ్జాంపుల్ బేబక్క గాని, లేకపోతే వేరే వాళ్ళు గాని గొడవ పెట్టుకోవడంతో ఇంక తను రివర్స్ అయిపోయాడు. అయితే ఈరోజు లైవ్‌లో ఏం జరిగిందంటే ఇక పృథ్వీ, సోనియాలు ఇద్దరు కూడా సూపర్ డూపర్ క్లోజ్ అయిపోయారనమాట. అసలు ఇద్దరు కూర్చుని ఏవేవో మాట్లాడేసుకుంటుంటే సైడ్ నుంచి విష్ణుప్రియ అలా కోపంగా చూస్తూ ఉండడం లైవ్‌లో చాలా స్పష్టంగా కనిపించింది. అయితే అప్పుడు సోనియా ఒక ఎక్స్‌ప్రెషన్ ఏమిచ్చిందంటే, చూసావా నువ్వేదో పృథ్వీని నువ్వు లాగేసుకుందాం అనుకున్నావు, కానీ పృథ్వీ నా మనిషి అన్నట్టుగా విష్ణుప్రియకి ఒక కౌంటర్ జలకిచ్చినట్టు నాకు అనిపించింది. యాక్చువల్లీ ఇక్కడ సోనియాది కనుక జెన్యూన్ రియల్ రిలేషన్షిప్ అయితే మనం కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ తను మాత్రం నిన్న విష్ణుప్రియతో నామినేషన్స్ విషయంలో ప్రవర్తించిన తీరు చాలా చండాలంగా ఉంది. అందుకనే విష్ణుప్రియ విషయంలో సోనియాకి నెగిటివ్ మార్క్స్ అయినా వేయొచ్చని అనిపించింది. తన ఫ్యామిలీ గురించి, తన బట్టల గురించి, తన లైఫ్ స్టైల్ గురించి చాలా బ్యాడ్గా కామెంట్ చేసింది.